సార్, ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో congress ప్రభుత్వం ఏర్పాటయ్యి ఏడాది కావస్తోంది. ఏడాది కావస్తున్నటువంటి సందర్భంలో congress ప్రభుత్వం సంబరాలు చేసుకుంటూ ఉంది. congress ప్రభుత్వం ఏమో సంబరాలకు సిద్ధమైంది, కానీ తెలంగాణ ప్రజలు సంబరాలు చేసుకునేటువంటి పరిస్థితి ఉందా అంటే ఏం చెప్తారు సార్?
ఏ పార్టీని ప్రత్యేకంగా నేను విమర్శించను కాబట్టి దానిలోకి వెళ్ళను నేను. మనకేమైందంటే కృష్ణ,
సార్
ఎలక్షన్లో ఏదో పార్టీ నెగ్గుతుంది, నెగ్గాలి కదా ఎవరో ఒకళ్ళు పోటీలో. నెగ్గిన వెంటనే ప్రజలు ఇచ్చిన మద్దతుతో ప్రజల మంచి కోసం పరిపాలన ఏం చేయాలనే ఆలోచన కాదు, వచ్చే ఎలక్షన్లో మళ్ళీ గెలుపు మందే అని ప్రకటిస్తారు.
ఎగ్జాక్ట్లీ.
ఈ 5 ఏళ్ళు మళ్ళీ వచ్చే ఎలక్షన్ కోసమే. అట్లాగే అసెంబ్లీ నెగ్గారు, పార్లమెంట్లో గెలుపు మందే, అది వస్తుంది. మరి పంచాయతీల్లో గెలుపు మందే, పంచాయతీల అధికారులు పాడులేవు. కానీ ఎన్నికలు అనేవి జీవన్మరణ సమస్యగా మార్చిపారేశారు పార్టీలకి.
పార్టీలకి.
ఎన్నికల్లో నెగ్గటం అసలు ఎన్నిక నెగ్గింది పరిపాలన ఇవ్వటం కోసం, పరిపాలన మీద దృష్టి పూర్తిగా పోయింది. రెండో సమస్య వచ్చింది, తాత్కాలికమైన తాయిలాలు. సంక్షేమం అంటే వ్యక్తిగతమైనది, తాత్కాలికమైనది సంక్షేమం. అభివృద్ధి ఏంటంటే సామూహికమైనది, దీర్ఘకాలం అభివృద్ధి. ప్రభుత్వాలు ఎందుకున్నాయి? దీర్ఘకాలం మన ఉమ్మడి ప్రయోజనాలను కాపాడడం కోసం. అది పక్కన పెట్టేసి దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి తాత్కాలికమైనటువంటి తాయిలాలు అదే దృష్టి పెడుతున్నారు. దాని మీద సంబరాలు. ఇప్పుడు కూడా సంబరాలు ఏం చెప్తున్నారు? రుణమాఫీ ఇంత పెద్దది చేశాం, ఇన్నిసార్లు రుణమాఫీ జరిగింది, రైతుల పరిస్థితి ఏం బాగుపడలా. రైతులకంతే మిగతా మళ్ళీ ఆపారు. ఉదాహరణకి దళిత rythu bandhu అన్నది అది వెళ్ళటంలా.
rythu bandhu. అవును.
దళితులకి వెళ్ళేది దళిత బంధు 10 లక్షల్లో 12 లక్షలు చేస్తామన్నారు నాకు తెలిసినంత వరకు, అది జరగట్లా నాకు తెలిసినంత వరకు.
అవును.
అట్లాగే ఆరోగ్యశ్రీ గతంలో congress ప్రభుత్వం పెట్టింది రాజశేఖర రెడ్డి గారు ఉండగా, ఆ డబ్బులు చెల్లించట్లా,
బకాయిలు ఉన్నాయి.
బకాయిలు ఉన్నాయి. ఫీ రీయింబర్స్మెంటు కాలేజీల్లో సీట్లకి కొన్ని కాలేజీలు 100-110 కోట్లు బకాయిలు ఉన్నాయి. మరి ఈ సంక్షేమం అని పేరుతో కొత్త సంక్షేమ పథకాల పేరుతో ఈ మోజుతో మీరే పెట్టిన పాత సంక్షేమాన్ని ఆపేస్తే మరి ప్రజలు సంతోషంగా ఎట్లా ఉంటారు? అన్నిటినీ మించి సంక్షేమమే పరిపాలన అనేది చాలా ప్రమాదకరమైన ధోరణి.
ఓకే.
ప్రభుత్వాల ప్రధాన కర్తవ్యం అందరికీ కావలసినటువంటి ఉమ్మడి సౌకర్యాలని, ఉమ్మడి వనరుల్ని పెంచడం, మౌలిక సదుపాయాలు కల్పన చేయడం, ఆర్థికాభివృద్ధికి ఊతం వేయటం. కాబట్టి సంక్షేమాన్ని ఆర్థికాభివృద్ధితో సమతూకాన్ని పాటించాలి. ఆ సమతూకం దెబ్బతింటుంది. ఈ నేపథ్యంలో సంబరాలు పాలకులకు వాళ్ళ కుటుంబాలకు ఉండొచ్చు తప్ప ప్రజలకి జీవితాలు బాగుపడితేనే సంబరాలు. బాగుపడాలని చెప్పంటే అభివృద్ధి, సంక్షేమం సమతూకం కావాలి, విద్యా ఆరోగ్యం స్థాయి పెరగాలి, చిన్న పట్టణాలు రావాలి, పెట్టుబడులు పెరగాలి, మౌలిక సదుపాయాలను మరింత బాగు చేయాలి, ఉపాధి కల్పన పెరగాలి.
ఓకే సార్, తెలంగాణ ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో అసలు రేవంత్ రెడ్డి గారు ఏ ఏ అంశాల మీద ఫోకస్ పెట్టారు, ఆయన ఏ ఏ అంశాల్లో తప్పటడుగులు వేశారు అంటే ఏం చెప్తారు?
ప్రస్తుతం ఇప్పటిదాకా ప్రధానంగా సంక్షేమం మీద దృష్టి పెట్టారు.
ఇకపోతే musi prakshalana కానీ, లేకపోతే ఈ లేక్స్ జంట నగరాల్లో సరస్సుల్లో అక్రమంగా ఉన్న వాటిని తొలగిస్తామని చెప్పి ఆలోచన మంచిదే. కానీ చేస్తున్న తీరు వల్ల ఏమిటంటే మంచి కంటే కొంత అపోహలు, అనుమానాలకు ఆస్కారం ఎక్కువ ఉన్నది. ఉదాహరణకి హైదరాబాద్ నగరంలో 23 లక్షల కుటుంబాలు ఉన్నాయి. దానిలో 8 లక్షల కుటుంబాలకు మాత్రమే సివరేజ్ కనెక్షన్లు ఉన్నాయి. మిగతా 15 లక్షల కుటుంబాలకి సివరేజ్ కూడా లేదు. అది చేయకుండా మీరు ఆ సివరేజ్ బాగు చేయకుండా ఇప్పుడు ఏమవుతుంది, మిగతా వాళ్ళన్నిటి కూడా ఏదో సూవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అది పెట్టమని అంటారు, వాడు చూపెడతారు ప్లాంట్ పేరుకి, కానీ మలమూత్రాలను కూడా పక్కన లేక్లోకి వెళ్ళిపోతున్నాయి. ఆ లేక్ నుంచి మూసీకి వస్తున్నాయి. దీన్ని బాగు చేయకుండా మూసీ గట్టును ఏదో చేస్తే ఉద్భుతాలు రావు. పైనుంచే వచ్చేటువంటి కాలుష్యాన్ని ఆపాలి. అది జరగాలని చెప్పంటే చాలా డీటెయిల్డ్ పని జరగాలి. 23 లక్షల ఇళ్ళకి ఉంటే, కుటుంబాలు ఉంటే, 8 లక్షలకే మీకు సివరేజ్ ఉంటే ఈ 15 లక్షలకే సివరేజ్ ఇవ్వటం ఎట్లాగా, సూవేజ్ని ట్రీట్ చేయడం ఎట్లాగా, ఒక్క లేక్లో కూడా సూవేజ్ కలవకుండా ఆపటం ఎట్లాగా, అది ప్రధానం. దానిలో గ్లామర్ లేదు, దానిలో చాలా కష్టం ఉన్నది, దానిలో ప్రచారం ఉండదు, ఆర్భాటం ఉండదు, పని ఉంటుంది. అది పక్కన పెట్టేసి 2 రోజులు హడావుడి చేస్తున్నాం, బిల్డింగ్లు కూల్చేసామని మరొకటనం. అట్లాగే మూసీ క్లీన్గా ఉండదని ఎవరు అనరు, కానీ ఈ సూవేజ్ వెళ్ళేది ఆపకుండా మీరు మూసీ క్లీన్గా ఉండదు. అంచేత ప్రచారం కోసం మాత్రమే పథకాలు ఉంటే లాభం లేదు. దూరదృష్టితో దీర్ఘకాలిక ఆలోచన చేయాలి, చాలా లోతుగా వెళ్ళాలి, సరిగ్గా అమలు కావాలి, ప్రజలకి సంక్షేమం పెరగాలి, నిజమైన సంక్షేమం పెరగాలి.
సంక్షేమం కూడా అందరికీ అందేటువంటి పరిస్థితి ఇప్పుడు లేదు అంటూ ప్రతిపక్షాలు అయితే గగ్గోలు పెడుతూ ఉన్నాయి.
ఇప్పుడు ప్రతిపక్షాలు సరే ఏదో మాట్లాడతారు, వాళ్ళ ఇష్టం, కానీ ఈవేళ కాలేజీలకి ఫీ రీయింబర్స్మెంట్ వెళ్ళట్లేదు అన్నమాట వాస్తవం, నాకు అందిన సమాచారం.
ఓకే
కాదో కాదో మీరు చూసుకోండి. చాలా ఏళ్ళుగా బకాయిలు పెరిగిపోయిన మాట వాస్తవం.
సార్.
మరి ఆరోగ్యశ్రీ బకాయిలు పెరిగిపోయిన మాట వాస్తవం. దళిత బంధు ఇంకా ఎక్కువ చేస్తామని చెప్పనేది అందనమాట వాస్తవం. మరి రైతులకి ఇప్పుడు ఇవాళ పేపర్లో చూశాను, ఏదో వచ్చే ఏప్రిల్ తర్వాత ఏదో మనం కాస్త దళిత rythu bandhu ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పాను.
సార్
కాబట్టి చివరికి ఏమవుతుంది, మనకి ఉన్న వనరులన్నీ కూడా జీతాలు, పెన్షన్లు, వడ్డీలు చెల్లింపు, సంక్షేమం, దీంతో కూడా చాలట్లా. అప్పులు చేస్తే సంక్షేమం వగేరా సాధ్యమవుతున్నాయి. అప్పు చేసి జీతాలు ఇచ్చే పరిస్థితి వస్తే భవిష్యత్తు ఏమవుతుంది? మీ పిల్లల మీద భారం పెడుతున్నారు.
అసలు మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకోవడానికి కారణం.
కరెక్ట్. 14 ఆర్థిక సంఘం ఆనాడు మన వై వేణుగోపాల్ రెడ్డి గారు తెలుగు అధికారి, ఆయన దానికి అధ్యక్షుడిగా ఉన్నారు.
సార్.
ఆ అధ్యక్షుడిగా ఉన్న సంఘం దేశం మొత్తంలో అతి ఎక్కువ మిగులున్న రాష్ట్రం తెలంగాణ అని చెప్పి తేల్చారు.
అవును.
1,16,000 కోట్ల రూపాయల మిగులును తేల్చారు 5 ఏళ్ల కాలంలో.
ఈవేళ మిగతా రాష్ట్రాల సరసన మనం కూడా చేరిపోయి కాస్త అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చి, ఇది రోజువారీ ఖర్చులకి, జీతభత్యాల చెల్లింపుకి, సంక్షేమ పథకాలకు అప్పులు చేయాల్సిన పద్ధతి వచ్చి అప్పు చేసి పప్పు కూడా అవుతున్నది. అది కూడా చేయలేక కొన్ని పథకాలు ఆపేస్తున్నారు. అభివృద్ధిని పక్కన పెట్టేశారు. అభివృద్ధికి సంక్షేమానికి సమతూకం దెబ్బతిన్నది. పైసామే పరమాత్మ. రేపొద్దున పెట్టుబడులు పెరగాలి, ఆర్థికాభివృద్ధి మరింత వేగంగా జరగాలి, ఉపాధి కల్పన జరగాలి, అందరికీ ఆదాయాలు పెరగాలని చెప్పంటే ఈవేళ మీకు జాగ్రత్త పొదుపుగా ఉండి సరిగ్గా పెట్టుబడులు పెట్టగలగాలి, పెట్టుబడులను ఆకర్షించగలగాలి. ఆ శక్తి లేకుండా ఆర్భాటాలు, హడావిడి ప్రచారం చేస్తుంటే ఆర్థిక వ్యవస్థ అట్లానే నిలిచిపోతుంది.
ఓకే సార్, ఇంకొకటి.